ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. తిలధేను దానము, జలధేను దానము, రసధేను దానము చేస్తే ఏ ఫలములు లభిస్తాయో వాటిల్ని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అనువదించిన శ్రీ వరాహ మహాపురాణం నుంచి తెలుసుకుందాము. అన్నం మేజాయతాం సద్య పానం సర్వరసాస్తథా సర్వం సంపాదయాస్మాకం తిలధేనోద్విజార్పిత యత్ర క్షీరవహ సద్యో మధుపాయసకర్దమః యత్ర చాప్సర సంగీతం తత్ర యాంతి జలప్రదాః. బ్రహ్మః పితృః గోఘ్నః సురాపో గురుతల్పగః విముక్తాః సర్వపాపైస్తు గంతారో విష్ణుమందిరే. దశ పూర్వాన్ పరాంశ్చైవ ఆత్మానం చైకవింశకం ప్రాపయేత్ పరమం స్థానం స్వర్గాన్న వర్తతే పునః. ఈ శ్లోకరాజమునకు ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. తిలధేనుదానము చేయనా కలిదప్పి కలురావు దాతకు స్వర్గ సుఖము గల్గునే లోకవాసము చేయ జలధేను దానము చేయగ బ్రహ్మ పితర గోహత్య సురపాన ఘోర పాపహరించు రంభాది పూబోనులన్నీ వచ్చినాట పాటలతోటి రంజింప పాలనదులు తేనె చెరువుల లోకమిచ్చు నీటి దేను చేర్చు విష్ణు లోకము వేగ చెరకు పానకమ్ము ధేనుదానమిచ్చు 10 తరములు నిటు నటు దాతతో కలిసి దివికి పోవ రారు తిరిగి. ఈ తిలధేనుదానము చేస్తే ఆకలి దప్పికలు ఏ లోకానికి వెళ్ళినా ఉండవు. దాతకు స్వర్గ సుఖములు అన్ని లోకాల్లోనూ లభిస్తాయి. ఇక జలధేనుదానము చేస్తే బ్రహ్మహత్య, పితృహత్య, గోహత్య, ముఖ్యంగా నేడు అందరూ చేస్తున్న పాడు పని సురాపానము, మద్యపానము, అలాగే పోరాని పొలదులతోటి పోయిన పాపము, ఇలాంటి ఘోర పాపాలన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా రంభాది అప్సరసలతోటి ఆటపాటలతోటి హాయిగా స్వర్గవాసము చేస్తారు. దాని తరువాత పాలతోటి పారేటువంటి నదులు, తేనెలూరుతున్నటువంటి చెరువులు ఉన్నటువంటి గోలోకానికి వెళతారు. అటు పిమ్మట విష్ణువును చేరుకుంటారు. ఇక చెరకు పానకముతో తయారు చేసిన ధేనువును దానమిస్తే 10 తరములు చనిపోయిన వారు, 10 తరములు రాబోయే తరముల వారు, దాతతోటి కలిపి మొత్తము 21 తరముల వారు స్వర్గలోకమునకు వెళ్ళి మరలా భూమి మీద జన్మించరు. ఓం తత్సతు. సర్వేశ్వరార్పణమస్తు.